రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ, పేదరిక నిర్మూలన సంస్థ, నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీల సహకారంతో ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గంలోని పలువురు మహిళలకు మొబైల్ ఎగ్ కట్ని అందజేశారు. స్వయం ఉపాధి కోసం తూర్పు నాయుడుపాలెం క్యాంప్ కార్యాలయంలో వీటిని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు.
నీ పేరేం పేరు?
Hussain B sir.
Hussain B. నీ పేరేం పేరు?
Hussain B sir.
లో ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా వాళ్ళు మంచి స్థితిలో ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రజలకి పౌష్టికాహారం అందించాలన్న ఒక లక్ష్యంతో రెండూ కలిసి వచ్చే విధంగా గౌరవ మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎగ్ కార్ట్ అంటే కోడిగుడ్డు గుడ్డు సంబంధించినటువంటి పదార్థాలుతో పాటు పౌష్టికాహారం అందించే విధంగా యాభై వేల రూపాయలు ఒక్కొక్కరికి పూర్తి ఉచితంగా ఈ ఎగ్ కార్టుని ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మండలానికి ఒక కట్టి లెక్కన మనం ఇస్తున్నాం. భవిష్యత్తులో మనం ఇంకా ఎక్కువ ఇచ్చే విధంగా చర్య నిర్ణయాలు తీసుకోబోతున్నాం. ప్రస్తుతానికైతే రెండు వందల అరవై రాష్ట్రంలో మనం ఈరోజు ఇవ్వడం జరిగింది. కోటి ముప్పై లక్షల రూపాయలు పైగా ఇప్పటివరకు ఇచ్చడం జరిగింది. నెక్స్ట్ మా పీరియడ్లో అంటే రాబోయే రోజుల్లో మరింత ఎక్కువగా మనం సుమారు వెయ్యి బళ్ళు వరకు ఇచ్చే విధంగా మనం నిర్ణయాలు నిర్ణయిస్తున్నాం. ఇందులో ఒక స్టవ్, బకెట్స్, దాంతోపాటు మన వాళ్ళు కూర్చోడానికి స్టూల్స్, వెసల్స్తో సహా మొత్తం మనం ఉచితంగా ఇస్తున్నాం. వాళ్ళకి నైట్ టైం కూడా లైటింగ్ ఛార్జింగ్ చేసినటువంటి ఎల్ఈడి లైట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల వాళ్ళకి ఏంటంటే ఒకటే, ఈ ప్రభుత్వం నుంచి పూర్తి ఉచితంగా సబ్సిడీ, పూర్తి ఉచితంగా మీరు ఆర్థికంగా స్థిరపడాలని లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, మొన్ననే మన కనిగిరిలో కూడా చేశారు ఎంఎస్ఎంఈ పార్కులు. ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త ఎదగాలని, ప్రతి కుటుంబం నుంచి కూడా ఆర్థికంగా స్థిరపడాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. అంతిమంగా పేదరికం ఉండకూడదు అనేది, ఈ రాష్ట్రంలో పౌష్టికాహార లోపం ఉంటున్న దానికి దాన్ని తొలగించాలనే ఉద్దేశంతో కోడిగుడ్డు తినాలి, గుడ్డు తినాలి కాబట్టి ఈ బండి ద్వారా కూడా దీని మీద మనం ఎడ్యుకేషన్ కూడా చేస్తున్నాం. పక్క కంపల్సరిగా ఎగ్ ప్రోడక్ట్స్ కూడా ఇందులో ఉంచాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఈ విధంగా పౌష్టికాహార లోపాన్ని నివారించడం రాష్ట్రంలో ఆరోగ్య AndhraPradesh అనేది ముఖ్యమంత్రి గారి కల. ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా వాళ్ళు మంచి స్థితిలో ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రజలకి పౌష్టికాహారం అందించాలన్న ఒక లక్ష్యంతో రెండూ కలిసి వచ్చే విధంగా గౌరవ మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.